అకాల వర్షాలకు నేలకొరిగిన భారీ వృక్షాలు, వాణిజ్య పంటలు. వేమూరు నియోజకవర్గ పరిధిలో ఆదివారం ఉదయం వీచిన ఈదురుగాలులకు, భారీ వర్షాలకు పలు
చుండూరు వెళ్ళారు ఎమ్మెల్యే గారు.
చుండూరు ఎంపీ గారు వస్తుంటేను, ఎంపీ గారు వస్తున్నారు.
ప్రాంతాలలో భారీ వృక్షాలు, వాణిజ్య పంటలు నేలకొరిగాయి.
అవును, తెలుసు, ప్రోగ్రామ్ తెలిసి.
సేకరించిన వివరాల ప్రకారం భట్టిప్రోలు మండలంలోని వెల్లటూరు బాపట్ల రహదారి మార్గంలో భారీ వృక్షాలు అయిన చింత చెట్లు, నేరేడు చెట్లు R&B రోడ్డుకు అడ్డంగా పడిపోయాయి. దీని కారణంగా వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. విషయం తెలుసుకున్న భట్టిప్రోలు ఎస్ఐ ఎం శివయ్య, గ్రామ సర్పంచ్ ధారా రవికిరణ్మయి, కార్యదర్శి కోటా శ్రీనివాసరావులు పరిస్థితిని చక్కదిద్దేందుకు రంగంలోకి దిగారు. విద్యుత్ రంపాలతో రోడ్డుకు అడ్డంగా ఉన్న చెట్లను నరికి జేసీబీల ద్వారా పక్కకు నెట్టించి రహదారి మార్గాన్ని క్లీన్ చేయించారు. ఈ పనులను పూర్తి చేసిన ఎస్ఐని, గ్రామ సర్పంచిని ప్రజలు అభినందించారు. పలు ప్రాంతాలలో విద్యుత్ స్తంభాలు పడిపోవడంతో కరెంటుకు అంతరాయం ఏర్పడింది.
చుండూరు వెళ్ళారు ఎమ్మెల్యే గారు.
చుండూరు ఎంపీ గారు వస్తుంటేను, ఎంపీ గారు వస్తున్నారు. ఎంపీ గారు వస్తున్నారుగా.
అవును, తెలుసు, ప్రోగ్రామ్ తెలిసి.
నమస్తే.
కెమెరా నీది నన్ను కానీ నువ్వు, నేను సర్పంచ్.
త్వరగా రమ్మను. ఒకడే ఉండు డ్రైవరు.
చెబుతా, డ్రైవర్ ఉన్నాడు కానీ.
పండి అబ్బాయి, అది కూడా కొట్టేద్దాం పండి చిన్న.
ఎస్ఐ గారు.
గేట్ దగ్గర.